Hello friends, welcome to my channel Karthik telugu news. Friends, ఇవాళ గ్యాస్ వినియోగం గురించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రమాదాలు ఎప్పుడు ఎటువైపు నుంచి వస్తాయనేది ఎవరు ఊహించలేరు. అలా ఊహించే శక్తే ఉంటే ఆ సమయానికి అక్కడ లేకుండా జాగ్రత్త పడతాం. అలాగే మరొకరికి ఎలాంటి నష్టం కలగకుండా అప్రమత్తం చేస్తాం. కానీ అది మన చేతిలో లేని పని. మన చేతిలో ఉన్నది ఏదైనా ఉందంటే అది కేవలం అప్రమత్తంగా ఉండటం, నష్టాన్ని తగ్గించే ప్రయత్నం చేయడం. ఇక అసలు విషయానికి వస్తే ఈ రోజుల్లో వంట గ్యాస్ అంటూ లేని ఇల్లు ఉండదు. ప్రభుత్వాలు కూడా కట్టెల పొయ్యి నుంచి ప్రజలకు విముక్తి కలిగించేందుకు ఉచిత గ్యాస్ కనెక్షన్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిస్తున్నారు. ప్రజల ఆరోగ్యానికి మేలు చేసేలా, పర్యావరణానికి ఉపయోగకరంగా ఉండేలా ఈ చర్యలు తీసుకుంటున్నాయి. దీంతో పల్లె నుంచి పట్టణం వరకు గ్యాస్ పొయ్యి లేని ఇల్లు ఉండేది చాలా తక్కువ. అయితే ఈ వంట గ్యాస్ వలన ఎన్ని లాభాలు ఉన్నాయో అలాగే అన్ని ప్రమాదాలు కూడా ఉన్నాయి. గ్యాస్ స్టవ్, సిలిండర్ల వద్ద చాలా అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. అయితే ముందే చెప్పుకున్నట్లు ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే కొన్నిసార్లు ప్రమాదాలను తప్పించుకోలేకపోవచ్చు. ఇలా ప్రమాదాలు జరిగినప్పుడు గ్యాస్ వినియోగదారుల కుటుంబానికి బీమా అందిస్తున్నారు. ఆ కుటుంబానికి 30 లక్షల రూపాయల వరకు బీమా వర్తిస్తుంది. అయితే వీటిపై లబ్ధిదారులకు సరైన అవగాహన ఉండటం లేదు. సాధారణంగా గ్యాస్ బుక్ చేసుకున్నప్పుడే పబ్లిక్ లైబిలిటీ ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా బీమా వర్తిస్తుందని అధికారులు చెప్తున్నారు. ఒకవేళ ప్రమాదం జరిగి ఆస్తి నష్టం సంభవిస్తే 2 లక్షల రూపాయల వరకు బీమా వర్తిస్తుందంటున్నారు. అలాగే ప్రమాదంలో ఎవరైనా చనిపోతే 6 లక్షల రూపాయల వరకు బీమా సొమ్ము చెల్లిస్తారు. గ్యాస్ ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతున్న వారికి 2 లక్షల రూపాయలు, అలాగే తక్షణ సాయం కింద 25,000 రూపాయలు అందించాలని నిబంధనలు ఉన్నాయి. అలాగే కుటుంబం మొత్తానికి కలిపి గరిష్టంగా 30 లక్షల రూపాయల వరకు బీమా వర్తిస్తుంది. అయితే బీమా సొమ్ము రావాలంటే ప్రమాదం జరిగిన వెంటనే సమీప పోలీస్ స్టేషన్కు వివరాలు తెలియజేయాలి. అలాగే ఎల్పిజి డిస్ట్రిబ్యూటర్ లేదా ఏజెన్సీ కూడా ప్రమాదం తాలూకు సమాచారం చేరవేయాలి. ఇక దీనిపై వారు విచారణ జరుపుతారు. ఈ విచారణలో గ్యాస్ సిలిండర్ పేలడంతోనే ప్రమాదం జరిగినట్లు నిర్ధారిస్తే సదరు డిస్ట్రిబ్యూటర్ ఆయిల్ కంపెనీకి, ఇన్సూరెన్స్ సంస్థలకు విషయం చేరవేస్తుంది. ఇక పరిహారం పొందాలంటే మరణ ధృవీకరణ పత్రం, పోస్ట్మార్టం రిపోర్ట్, మెడికల్ బిల్లులు సమర్పించాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends. Thanks for watching this video.